నమస్కారం friends. సో నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇక్కడ ఇది మొన్న జరిగిన బస్సు ప్రమాదం, రెండు ఘోరమైన బస్సు ప్రమాదాలు, ప్లస్ అక్కడ నార్త్ ఇండియాలో కూడా జరిగినట్టుంది ఒక బస్సు ప్రమాదం. సో అది ఎందుకో మరి తెలియదు, ఒక ఈవెంట్ కాగానే కంటిన్యూస్గా అట్లనే అవుతుంటాయి. రైలు ప్రమాదాలు అయితే రైలు ప్రమాదాలు అవుతుంటాయి. సో కాబట్టి బ్రిడ్జులు కూలిపోయినా, ఓకే, లేకపోతే ఇది బిల్డింగ్లు కూలిపోయినా, అట్లనే ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు, సో బస్సు ఇవి ప్రమాదాలు, సో యాక్సిడెంట్స్, సో అట్లనే యొక్క ఏమంటారు ఈ యొక్క రైలు ప్రమాదాలు. సో ఇవన్నిటికీ నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటి అన్నిటితో పాటు, ఓకే, శాశ్వత సమస్యలకి శాశ్వత పరిష్కారాలు చూపెట్టాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రెండింటికి ఉన్నది. ఓకే, సో ఆ క్రమంలో మన యొక్క తెలుగు రాష్ట్రాలు కానీ తెలంగాణలో కానీ సో తీసుకోవాల్సిన చర్యల్లో భాగంగా ఫస్ట్ యొక్క స్పీడ్ లిమిట్ అనేది కంపల్సరిగా ప్రతి ఒక్కరూ వారి యొక్క చావులని ఏమంటారు విచారం వ్యక్తం చేస్తూ, సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే స్పీడ్ లిమిట్ అనేది పెట్టిన ఉద్దేశం ఆ రోడ్డుకి ఆ యొక్క the way అది రోడ్డుని ఎట్లయితే ఏర్పాటు చేసిర్రో ఆ రోడ్డుకు ఉన్న కెపాసిటీ, అక్కడ ఉండే ట్రాఫిక్ అవన్నీ ఆలోచించి స్పీడ్ లిమిట్ అనేది పెట్టిర్రు. ఎందుకు పెట్టిర్రు స్పీడ్ లిమిట్ అంటే అక్కడ వచ్చే ట్రాఫిక్ కానీ అక్కడ ఏది ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఏమన్నా జరిగితే, అంటే ఒక ఏమన్నా సైడ్కి ఒక కారు వచ్చినా, మనిషి వచ్చినా, ఒక కుక్క వచ్చినా, జింక వచ్చినా, ఇంకో ఏదైనా జంతువు వచ్చినా, ఏది వచ్చినా, ఓకే, నీ వెహికల్ని నువ్వు కంట్రోల్ చేసే శక్తి నీకు ఉండాలి. అంటే ఇన్స్టెంట్గా ఆపగలగాలి. అంటే ఒక ఎదుటి వ్యక్తి తప్పు చేసినా, అన్ప్లాన్డ్గా ఏదైనా జరిగినా, ఒక న్యాచురల్ కెలామిటీ వచ్చినా, ఎనీ అన్ప్లాన్డ్ థింగ్ వచ్చినప్పుడు కూడా నీ బండిని నువ్వు ఆ యొక్క స్పీడ్ తగ్గించడం, దాన్ని ఆపడం కానీ చేయగలగాలి, ఆ ప్రమాదాన్ని నివారించగలగాలి. అంటే స్పీడ్ లిమిట్ని ఫాలో కావాలి. ఎందుకంటే హద్దుకు మించిన స్పీడ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నువ్వు బ్రేక్ వేసినా కానీ ఇన్స్టెంట్గా ఆగదు బండి. ఓకే, సో అంటే ఆ యొక్క నువ్వు బ్రేక్ వేసినాక ఒక 2-3 నిమిషాలకు, ఒక హాఫ్ కిలోమీటరు పోయిన తర్వాత 100 మీటర్లు 200 మీటర్లు పోయినాక ఆగిందనుకో, ఆ లోపల ప్రమాదం జరిగిపోతుంది. ఓకే, సో ఇక్కడ కర్నూలు దగ్గర జరిగింది అదే పరిస్థితి. ఎందుకంటే అక్కడ రోడ్డు మీద పడ్డ వ్యక్తి అతను తాగిపడ్డాడు, అతను తప్పే కానీ, బట్ అతను కాకుండా రోడ్డు వంకర తిరిగినా, రోడ్డు మీద ఇంకేదైనా వస్తువు పడి ఉన్నా, చెట్టు దుమ్మ వచ్చి పక్కకున్న రోడ్డు పక్కకున్న చెట్టు వచ్చి పడ్డా కానీ అది చూసుకోవాలి కదా, డ్రైవర్ బండి ఆపాలి కదా.
సో ఆపకుండా ఎక్కువ స్పీడ్లో పోయిండు, ఆయన బ్రేక్ వేసిండు. కానీ ఆ బ్రేక్ వేసిన స్పీడ్ ఎక్కువ ఉండడం వల్ల అది చాలా దూరం డ్రాగ్ అయ్యి ఆ బ్రేక్ అది టైం తీసుకున్నది. ఆ లోపల ఆ యొక్క రోడ్డుకి అది గీరి గీరి వాళ్ళకెళ్ళి ఆ స్పార్క్స్ వచ్చి మొత్తం బస్సు కాలిపోయింది. రెండోది, ఆ బస్సులోకి వెళ్ళి దుంకడానికి వీలు లేకుండా, వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వకుండా, వాళ్ళని ఎట్లా రక్షించాలో తెలియకుండా, డ్రైవర్లకు తెలియలేదు, లోపల ఉన్న ప్రయాణికులకు తెలియకుండా, సో వాళ్ళు బయటపడలేకపోయారు. ఇది కర్నూలు సంఘటన. ఇక్కడ ఈ సంఘటన ఏమైంది, చేవెళ్ళ సంఘటన, ఇదొక బస్సు ఇది బస్సు వస్తుంది, అటు టిప్పర్ వస్తుంది. అది ఇరుక టూ వే రోడ్ ఉంది. సో అది కూడా విశాలంగా లేదు, ఓకే, మధ్యలో డివైడర్ లేదు. సో ఆ క్రమంలో అక్కడ ఏదో గుంతుందని తప్పించబోయి టిప్పర్ డ్రైవర్ ఏం చేసిండు, దాన్ని ఒక దిక్కు ఇంకో లెఫ్ట్ సైడ్ తిప్పాల్సింది ఇంకో సైడ్ తిప్పిండు. సో అక్కడ ఎదురుగా బస్సు రాకపోతే అడ్జస్ట్ కాగలుగుతుండే, ఆడ బస్సు వచ్చింది. సో అది పోయి బస్సు మీదకి ఎక్కింది. ఇక ఆ తర్వాత ఏమైందో అందరికీ తెలిసిందే. సో కాబట్టి ఇక్కడ ఏమైంది, ఇక్కడ రోడ్లు విశాలంగా ఉండి ఉంటే, అంటే ఆ రోడ్డు ఉన్న రోడే కొంచెం పెద్దగా ఉండి, ఓకే, మధ్యలో డివైడర్ ఉండి, ఇటు 2 వే అటు 2 వే ఉండి 4 లేన్ ఉంటుంటే కొంతవరకు ఒక ఇది జరిగే ఉండే అవకాశం తక్కువగా, అసలే జరగకుండా ఉండకపోవడానికి మనం చెప్పలేం కానీ, ఎందుకంటే ఎవడు ఎక్కడి నుంచి ఎట్లా మిస్టేక్ చేసి వచ్చినా మనము చెప్పలేం కానీ, బట్ రిలేటివ్లీ ఇంకే తక్కువ అవకాశం ఉంటుండే ఈ కేసులో. ఇంకోటి ఏమంటున్నా అంటే స్పీడ్, ఫస్ట్ చెప్పింది ఏంది, స్పీడ్ అనేది మెయింటైన్ the ఆ యొక్క ఏదైతే పరిమితి ఇచ్చిండ్రో అంతకంటే ఎక్కువ స్పీడ్ పోవద్దు, సింపుల్, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంది, సచ్చినా సరే తాగి నడపొద్దు. ఏ వాహనమైనా సరే, పెద్ద వాహనం కానీ, స్కూటర్ కానీ, యొక్క బైక్ కానీ, ఎనీ వాహనం. ఎందుకంటే తాగి నడిపితే నువ్వు ఒక్కని చస్తావు కావచ్చు, కానీ నీవు ఎదురుగా వచ్చే వాళ్ళు నువ్వు యాక్సిడెంట్ చేయడం వల్ల వాళ్ళ యొక్క ప్రాపర్టీ అంటే వాళ్ళ యొక్క ఆస్తులు నష్టం చేయొచ్చు. పోయి వాళ్ళ ఇంటి గోడకు దేనికైనా గుద్దినాం అనుకో, లేకపోతే పక్కకున్న వాహనానికి గుద్దినాం అనుకో. రెండోది వాళ్ళ ప్రాణాలు తీసేయచ్చు. కాబట్టి నీవు వేరే వాళ్ళ యొక్క ఆస్తులు కానీ, వాళ్ళ యొక్క ఇల్లులు కానీ, వాళ్ళ యొక్క వాహనాలు కానీ, అట్లనే వాళ్ళ యొక్క ప్రాణాలు కానీ తీసే హక్కు నీకు లేదు. నువ్వు తాగి నువ్వు ఒక్కని చస్తే సస్తావు కావచ్చు, కానీ ఇక్కడ వేరే వాళ్ళ యొక్క ప్రాణాలతో కూడా నువ్వు చెలగాటమాడుతున్నావు, వాళ్ళ ఆస్తులతో కూడా చెలగాటమాడుతున్నావు. కాబట్టి తాగి నడపకూడదు. తాగి నడపడానికి కఠినమైన పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది మనం ఇక్కడ చెప్పదలుచుకున్న సారాంశం. కాబట్టి విజిలెన్స్ పెంచాల్సిన అవసరం ఉంది. ఓకే, సో ఒకటి స్పీడ్ లిమిట్ యొక్క మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది, తాగి నడపకూడదు.
సో వీటితో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, బెస్ట్ రోడ్స్ని ఇంప్లిమెంట్ ఇది చేయాల్సిన అవసరం ఉంది. అట్లనే నేషనల్ హైవేల మీదకి స్పీడ్లు, ఆ నేషనల్ హైవే పెట్టిన ఉద్దేశం ఒక పట్ట దేశం మొత్తం ప్రయాణం చేస్తాయి కాబట్టి అవి స్పీడ్లో పోవాలి కాబట్టి ఈ ఎగ్జిట్ కాన్సెప్ట్ పెట్టి ఆ యొక్క ఎక్కడి నుంచి అయినా ఎవడైనా నేషనల్ హైవేల మీద జాయిన్ కాకుండా ఉండే విధంగా వాటిని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అమెరికాలో కానీ, జర్మనీలో కానీ, ఈ స్పెయిన్లో కానీ, ఇంకా స్విట్జర్లాండ్లో కానీ అభివృద్ధి దేశాల్లో ఎట్లా ఉన్నాయి నేషనల్ హైవేస్ అనేది, జాతీయ రహదారులు అనేది ఈ వీళ్ళు రీసెర్చ్ చేసి ఈ బీజేపీ ప్రభుత్వం కానీ ఈ ఎగ్జిట్ కాన్సెప్ట్ పెట్టి ఎవడైనా ఎక్కడైనా రోడ్డు మీదకి జస్ట్ బ్లైండ్గా వచ్చే అవకాశం లేకుండా నేషనల్ హైవేస్ని తీర్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటిని బిల్డ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, సో అది నేషనల్ హైవేల గురించి. ఆ తర్వాత ఇది ఈ యొక్క లోకల్ రోడ్లు, రాష్ట్ర స్థాయిలో ఉండే రోడ్లన్నీ సో ఇది కంపల్సరీగా 4 లేన్ చేయండి. అటు 2 రోడ్లు, ఇటు 2 రోడ్లు. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే తక్కువ స్పీడ్ పోయేటోడు ఒక రోడ్లో పోతాడు, కొంచెం ఎక్కువ స్పీడ్ పోయేటోడు పక్క రోడ్లో పోతాడు, సేమ్ వేలో, వన్ వే సేమ్ వేలో. ఓకే, సో అట్లనే డివైడర్ కంపల్సరీ ఉండాలి. డివైడర్ కూడా ఈ ఏది ఇరుకుగా కట్టకుండా, ఏది మధ్యలో ఒక చిన్న గోడ లాంటిది కట్టకుండా, ఓకే, సో మధ్యలో చాలా ఖాళీ ప్లేస్ లొందలాగా వదిలేస్తే ఒకవేళ ఏదైనా తప్పుదారి వెహికల్ పడ్డా ఆ లొందలో పడుతుంది కాబట్టి డిస్టెన్స్ ఉండాలి. ఇటు రోడ్డుకి ఇటు రోడ్డుకి మధ్యలో డివైడర్ అనేది డిస్టెన్స్ ఉంటే ఓకే, అట్లా అంటే ఇంచుమించు జాతీయ రహదారి లాగా తయారు చేయాలి ప్రతి రోడ్ని. ఇటు 2 లేన్లు, అటు 2 లేన్లు. ఓకే, ఎవడైనా ఎక్కడి నుంచి అయినా రాకుండా దానికి కూడా ఎగ్జిట్ కాన్సెప్ట్ పెడితే పోయేటోడు స్పీడ్లో పోతాడు. ఓకే, సో అట్లనే యొక్క ఆపోజిట్ వెహికల్స్ గుద్దుకోవు. సేమ్ దాంట్లో ఉన్నప్పుడు తక్కువ స్పీడ్ పోయినాడు ఈ యొక్క రైట్ లేన్లో పోతాడు, కొంచెం ఎక్కువ స్పీడ్ పోవాలనుకున్నా దాని పక్క లేన్లో పోతాడు. సో ఇది అన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఉంటాయి. ఓకే, కాబట్టి సో రోడ్ల మీద రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, సో ఆ డివైడర్ మధ్యలో గ్యాప్ మెయింటైన్ చేస్తూ మధ్యలో చెట్లు అవన్నీ పెట్టుకుంటే ఇంకా సుందరంగా గ్రీనరీగా ఉంటుంది. సో అద్భుతంగా ఉంటుంది. ఓకే, రోడ్ల మీద ప్రయాణం చేయాలనిపించే విధంగా ఉంటాయి. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఉన్న రోడ్లను రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర స్థాయిలో ఉన్న ఇది కేంద్ర ప్రభుత్వము జాతీయ రహదారులని ఒక అభివృద్ధి అయిన దేశాలు ఎట్లున్నాయో ఆ విధంగా తీర్చిదిద్దినప్పుడు ఇక్కడ మనకి చాలా ఇది ఉంటుంది. అవి అంతవరకు దాకా అయ్యేదాకా దానికి ఫండింగ్ కేటాయించి అవన్నీ రెడీ కావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఆ లోపల ఏది ఈ స్పీడ్ మెయింటైన్ చేస్తూ అండర్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, తాగుడు కానీ డ్రగ్స్ కానీ ఇంకెలాంటి మాదక ద్రవ్యాలు కానీ లేకుండా, సరైన నిద్ర లేకపోతే రెస్ట్ చేయండి కానీ డ్రైవ్ చేయకండి. సో సింపుల్. ఓకే, ఇలాంటి precautions పాటిస్తే ఇలాంటి పునరావృతం కాకుండా మళ్ళీ అమాయక ప్రజల యొక్క ప్రాణాలు గాల్లో కలవకుండా ఓకే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని అట్లనే ప్రజల్ని ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీద ఆలోచించండి. ఇలాంటివి మనం పునరావృతం కాకుండా చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, God bless all, take care and bye.